Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో నేనైతే మీకు కొన్ని టిప్స్ని అయితే షేర్ చేస్తాను. అది ఏంటి అంటే, మనకి పూజ రూమ్ ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి, ఏ రోజు క్లీన్ చేసుకోవాలి, అలాగే మనం క్లీన్ చేసేటప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలి, అలాగే మనకి రాగి కానీ ఇత్తడి కానీ లేకపోతే ఇంకా వెండి వస్తువులు అవన్నీ కూడా మనకి పూజ రూమ్లో ఉంటాయి కదా, వాటిని మనం జిడ్డు లేకుండా పన పైన మనకి మరకలు లేకుండా నీట్గా ఎలా శుభ్రం చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. ఇప్పుడు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ అనేవి మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చూడండి, ఫస్ట్ శివలింగాన్ని అయితే తీసి ఇలా పెడుతున్నాను. నేను లాస్ట్ టైం శివరాత్రికి తెచ్చుకున్నాను. ఎవ్రీ మండే పూజ చేసుకుంటాను అనమాట శివుడికి. ఇంతకుముందు నాకు సేమ్ ఇదే పేరుతో నా ఛానల్ ఉండే అనమాట. ఇక్కడ చూడండి, ఈ విభూతితోనే నీ ఈ వస్తువులన్నీ కూడా నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇందాక చెప్పాను కదా, నా ఛానల్ ఇంతకుముందు టూ కే అంటే రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ దాటిపోయారు. ఆ ఛానల్ నాకు అంటే నాకు కాపీరైట్ స్ట్రైక్స్ వేరే వీడియోస్ పెడితే వస్తాయని తెలుసు, కానీ మా ఇంట్లో వాళ్ళ మా బ్రదర్కి తెలీదు. ఆయన ఏం చేశారంటే షార్ట్స్లో షార్ట్ వీడియోలో అది క్రికెట్ది పెట్టా పెట్టారు. అది పెట్టడం వల్ల నాకు కాపీరైట్ స్ట్రైక్స్ వచ్చి నా ఛానల్ అది డిలీట్ అయిపోయింది. నాది ఆ ఛానల్ వచ్చేసి ఆల్రెడీ మానిటైజేషన్ అయిపోయింది. ఆల్రెడీ థర్టీ డాలర్స్ వరకు నాకు వచ్చినాయి అనమాట. హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితే నాకు ఫస్ట్ పేమెంట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అలాంటిది ఆ ఛానల్ డిలీట్ అయిపోయింది. మళ్ళీ సేమ్ అదే నేమ్తోని ఈ ఛానల్ని అయితే క్రియేట్ చేసి ఇందులో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా సపోర్ట్ చేసి నా ఛానల్ని ఇంకా ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ మనం దేవుని ఫోటోల కింద పెట్టిన ఈ క్లాత్ని అయితే తీసేస్తున్నాను. ఈ బట్ట పై నుంచి కాకుండా కిందనే నేను ఈ క్లాత్తోని మొత్తం ఫస్టే నేను క్లాత్ వేసే ముందు ఇలా ముగ్గేసుకుంటాను అనమాట. ఇది బియ్యం పిండి ముగ్గు అయితే చాలా మంచిది మనకి పూజకి, పూజ రూమ్లో కానీ బయట తులసి కోట దగ్గర కానీ బియ్యం పిండితోని వేసుకుంటే మనకి మంచిది ముగ్గు అనేది. నార్మల్గా బియ్యం పిండి లేకపోతే మనకి బియ్యం అయితే ఇంట్లోనే ఉంటుంది కదా, దాన్ని మిక్సీ చేసుకొని ఈ విధంగా వేసుకుంటే మంచిది. ఒకవేళ అది లేకపోతే మీరు నార్మల్ నార్మల్గా మనకి ముగ్గు పిండి ఉంటుంది కదా, దాంతోనైనా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఇదే క్లాత్ మీద ఈ ముగ్గు పిండిని అంతా కూడా ఒక కచ్చిప్తో తీసేసాను. ఇక్కడ నేను ఈ వాడే పూజ సామాన్లు ఈ క్లాత్స్ అన్నీ కూడా పూజ కోసమే వాడేసి మళ్ళీ పూజ గదిలోనే ఉతికి పెట్టుకుంటాను. మొత్తం ఒక మూడు నాలుగు కచ్చిప్స్, అలాగే మనకి ఇది కింద పెట్టే క్లాత్ ఒకటి తీసేసాను కదా, ఇంకోటి పెట్టుకుంటాను అనమాట. ఇలా రెండు పెట్టుకున్నాను. ఇదైతే సాంబ్రాణి.
ఇది తర్వాత పూజ మొత్తం అయిపోయిన తర్వాత మనం ఫ్రైడే కానీ ట్యూస్డే కానీ వెలిగిస్తాను ఎక్కువ. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, దేవుళ్ళ ఫోటోలన్నీ ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను. అయితే ఏ రోజు శుభ్రం చేసుకుంటే మంచిది? అయితే నేను ఈ దేవుళ్ళ ఫొటోస్ అన్నీ కూడా మనకి మంగళవారం, శుక్రవారం కాకుండా మిగిలిన ఏ రోజులో కూడా మనం ఏ రోజునైనా కూడా ఈ ఫొటోస్ అన్నీ కూడా శుభ్రం చేసుకోవచ్చు. అయితే ఫస్ట్ ఇక్కడ నేను కొంచెం మంచి నీళ్ళలో మనకి కొంచెం పసుపు, అలాగే గంధం, ఇంకా మనకి పచ్చకర్పూరం ఉంటుంది కదా, పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మనకి పూజ షాప్లలో దొరుకుతుంది. చాలామందికి ఇది ఇళ్ళలో ఉంటుంది కదా, పూజలో వాడుతూ ఉంటాము పచ్చకర్పూరం. అలాగే మనకి కొంచెం గంధం, దాంతోపాటు జువ్వాది పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నా దగ్గర అది లేదు, అయిపోయింది. ఇప్పుడు నేను గంధం అవన్నీ కూడా వేసి ఫస్ట్ అయితే ఇక్కడ వీడియో నేను వస్తుందనుకొని మొత్తం ఇలా పెట్టి క్లీన్ చేస్తున్నాను. అయితే వీడియో మధ్యలోనే కట్ అయిపోయింది, నేను లాస్ట్ వరకు చూసుకోలేదు. ఎప్పుడైతే నేను పూజ గదినంతా మొత్తం కూడా క్లీన్ చేసేసి కింద బట్ట పెట్టేసి దేవుళ్ళ ఫోటోలకి ఈ విధంగా తూడ్చేసి నీట్గా బొట్లు కూడా పెట్టేసి ఈ విధంగా అయితే సర్దుకున్నాను. ఇక్కడ ఎల్లో క్లాత్ వేసుకున్నాను, అది చీరది లైనింగ్ క్లాత్, చీరది కాదు. కింద ముగ్గేసుకున్నాను, మనకి కమలం ముగ్గు కానీ లేకపోతే ఏదైనా కూడా వేసుకోవచ్చు. అలా పెట్టేసి డబ్బాలో కూడా ఆ సామాన్లన్నీ కూడా సర్దేసి నీట్గా పెట్టుకున్నాను. ఇక్కడ నేను మనకి అగరబత్తులు కానీ విభూతి ఇది సాంబ్రాణి వెలిగించినప్పుడు మనకి వచ్చిన బూడిద ఉంటుంది కదా, ఈ బూడిదనంతా కూడా ఈ విధంగా కొంచెం సాల్ట్ వేసి కలుపుకొని అందులో ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకుంటున్నాను చూడండి. మనకి నిమ్మరసం వేసిన తర్వాత ఏ విధంగా పొంగుతుందో. ఎప్పుడైతే మనకి ఈ ఎప్పుడైనా మనకి పూజ రూమ్లో ఉన్న బూడిదనే పడేసే పని లేకుండా ఒక గిన్నెలోకి ఇలా స్టోర్ చేసుకొని ఆ తర్వాత మనం ఈ సామాన్లని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి కొన్నిసార్లు ఈ దీపపు కుందులు నూనెతోని జిడ్డు ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం ఇందులో కొంచెం సర్పు కానీ లేకపోతే విమ్ సబ్బు కానీ వేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా అయితే మనం ఈ చెంబులు కానీ లేకపోతే ఈ ఉత్తరణి కానీ లేకపోతే ఇది మనకి పూజకు వాడదే తీర్థం వేసుకునేది ఇది కానీ లేకపోతే గంట కానీ ఏదైనా కూడా మనం రాగి కానీ ఇత్తడి కానీ ప్లేట్లని ఈజీగా మనం నిమ్మకాయ కొంచెం సాల్ట్ అలాగే ఈ అగరబత్తి విభూతి బూడిద అనమాట, వీటిని ఇలా పెట్టేసి మనం డైరెక్ట్గా క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. చూసారు కదా, మనకి ఇంతకు ముందుకి ఇప్పటికీ ఎంత తేడా ఉంది చూసారా, రెండింటికి డిఫరెంట్ చూడండి ఎంత బాగుందో, ఎంత నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. మనం నార్మల్గా గిన్నెలు అయితే ఈ విధంగా ఇంట్లో ప్లేట్స్ కానీ అవన్నీ కూడా ఎలా అయితే క్లీన్ చేసుకుంటామో వాటిని ఇలా సేమ్ అదే విధంగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం ఆయిల్ ఉండడం వలన జిడ్డు జిడ్డుగా ఉంది. సో అందు గురించి నేను కొంచెం విమ్ విమ్ సబ్బు వేసేసి ఇప్పుడైతే దీన్ని ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక చేతిలో ఫోన్ పట్టుకొని ఒక చేతితోనే క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ కొంచెం ఇది స్టాండ్ పెడితే నాకు సరిగా వీడియో రాదని చెప్పేసి చేతిలోనే పట్టుకొని తీస్తున్నాను. ఇక్కడ చూడండి, ఒక డబ్బా మీద పెట్టేసి విధంగా అయితే మీకు క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఈ విభూతిని అయితే మనం అనవసరంగా పడేస్తూ ఉంటాం కదా, పడేసే వాటితోనే మనం ఈ పూజ రూమ్లో ఉండే సామాన్లన్నీ కూడా నీట్గా తళతళ మెరిసే విధంగా శుభ్రం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఇత్తడి సామాన్లు కానీ, రాగి కానీ, లేకపోతే వెండి కానీ, స్టీల్ కానీ, మనకి ఏ సామాన్లైనా కూడా మనం జిడ్డు ఉన్న వస్తువుల్ని ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకి దీపపుర మీద ఎంత నీట్గా వచ్చిందో. ఇది కడగంది కడగందానికి రెండింటికి డిఫరెంట్ మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా. చూడండి, కడిగిన తర్వాత అయితే మనకి చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఇలా నేను ప్లేట్లని అలాగే మనకి అన్ని వస్తువులని కూడా ఈ విధంగా అయితే నేను క్లీన్ చేసుకున్నాను. అలాగే మనకి ఈ ట్యూస్డే రోజు, ఫ్రైడే రోజు ఎందుకు చేసుకోకూడదు, క్లీన్ చేసుకోకూడదు అంటే ఆ రోజు మనకి అలా పూజలు చేసుకుంటాం కదా అమ్మవారికి. అలాగే మనకి అమ్మవార్లు ఇంటికి వచ్చి మనకి అమ్మవారి కటాక్షం మన మీద ఉంటుంది కాబట్టి ఆ రోజు క్లీన్ చేసుకోకూడదు. ఎక్కువగా ఆ రోజుల్లో మనకి అమ్మవారు ఒక కరుణా కటాక్షం అనేది మన మీద ఉంటుంది కాబట్టి ఆ రోజు పోయి సామాన్లన్నీ కూడా శుభ్రం చేసుకోకుండా ముందు రోజే శుభ్రం చేసుకొని ఆ రోజు మనం శుభ్రంగా మనకి అమ్మవారికి ఆహ్వానిస్తూ పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే మనకి ఏకాదశి ద్వాదశి రోజుల్లో కూడా ఈ వస్తువులని శుభ్రం చేసుకోకూడదు అంటుంటారు, పూజ గదిని కానీ ఈ పూజ సామాన్లని కానీ. అంటే నార్మల్గా పూజ గదిని అయితే శుభ్రం చేయకూడదు, ఈ వస్తువులని క్లీన్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఎందుకంటే కొన్నిసార్లు మనకి ఆ ఏకాదశి ద్వాదశుల్లో ఆ పండుగలు అనేవి ఎక్కువగా వస్తుంటాయి కదా, సో చూసుకొని ఆ రోజుల్లో కాకుండా ముందు రోజే మనం ఈ పూజా సామాన్లన్నీ కూడా శుభ్రం చేసుకొని పూజ గదిని కూడా నీట్గా శుభ్రం చేసుకోవచ్చు. అలాగే మనకి ఇంట్లో ఇది పూజ గదిని ఫొటోస్ని మనం దేవుళ్ళ పటాలని శుభ్రం చేసేటప్పుడు చికెన్ కానీ లేకపోతే నాన్ వెజ్ ఏదైనా గుడ్డు కానీ ఏదైనా తిని మనం శుభ్రం చేయకూడదు, ఎందుకంటే మంచిది కాదనమాట. మనం పూజ గదిలోకి వెళ్ళకూడదు చికెన్ కానీ అవన్నీ తిన్నాక. అలాగే ఆడవాళ్ళకి పీరియడ్స్ టైంలో మాత్రం పూజ గదికి ఐదు రోజుల పాటు అసలు వెళ్ళకూడదు. ఐదు రోజుల తర్వాతనే స్నానం చేసిన తర్వాత, ఇల్లు శుభ్రం చేసిన తర్వాత పూజ గదినంతా కూడా శుభ్రం చేసుకొని దీపం అనేది పెట్టుకోవాలి. అలాగే మనకి నార్మల్గా అయితేనే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ బాత్రూమ్ అంటే మనకి యూరిన్ వెళ్ళినప్పుడు కాలు చేతులు కడుక్కొని వెళ్తుంటాం, కానీ నార్మల్గా అయితే మనం మల విసర్జన అంటే బాత్రూమ్ మోషన్స్ వెళ్ళిన తర్వాత అయితే మనం పూజ గదికి అయితే వెళ్ళుకో వెళ్ళకూడదు. వెళ్ళి లోపల ఏమీ ముట్టుకోకూడదు, అసలు వెళ్ళకూడదు. స్నానం చేసిన తర్వాతనే మళ్ళీ పూజ గదిలోకి వెళ్ళి పూజ చేసుకోవడం అనేది చేయాలి. ఇక్కడ చూసారు కదా, ఈ ఈ పూజ సామాన్లన్నీ కూడా మొత్తం కడిగేసి ఒక పొడి క్లాత్తోని నీట్గా తుడుచుకోవాలి. లేకపోతే మనకి వెంటనే తుడవకపోతే ఇలా మనకి వాటర్ మార్కలు అనేవి అలా ఉండిపోతాయి ఫ్రెండ్స్. చూసారు కదా మనకి ఎంత నీట్గా మెరుస్తున్నాయో వస్తువులన్నీ కూడా. ఇలా మనం పూజ గదిలో ఉండే వాటితోనే వీటిని కనుక క్లీన్ చేసుకుంటే మనకి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు, నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే నేను వీటిని క్లీన్ చేసి ఇలా దీపాలు అయితే పెట్టుకున్నానో, టైంకి అయితే పువ్వులు లేవు కాబట్టి కొన్ని అక్షింతలు ఇలా చిన్నగా కొంచెం పెట్టేసి దీపం అయితే వెలిగించుకున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మంచి మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్.